ఇబ్బందికరమైన లక్షణం తేలికగా ఆకర్షణీయముగా ఉండేటటువంటి మార్గముల వైపుకి వేద ప్రమాణమును విడిచిపెట్టి కష్టమైన మనం ఆచారాన్ని పట్టుకోవాలి, సంప్రదాయాన్ని పట్టుకోవాలి, ఈ పథంలో ప్రయాణించాలనేటటువంటి కృతనిశ్చయం నుంచి వైముఖ్యాన్ని కల్పించి తేలికగా నడవచ్చనిపించేటటువంటి మార్గముల వైపుకి నడవగలిగినటువంటి బుద్ధి ప్రచోదనాన్ని చెయ్యగలిగిన శక్తి కలియుగానికి ఉంటుంది. కలియుగానికి ఉన్నటువంటి గొప్ప లక్షణం ఏమిటంటే వ్యాసుడు కలి సాధు కలి సాధు కలి సాధు అంటాడు మూడు మాటలు. కలియుగంలో మీరు మిగిలిన యుగాల్లో చేసినంత ప్రయత్నం చెయ్యక్కర్లేదు ఈశ్వరుడి వైపుకి నడవడానికి. మిగిలిన యుగాల్లో తపస్సు చెయ్యాలి, యజ్ఞం చెయ్యాలి, యాగం చెయ్యాలి. ఇప్పుడు చెయ్యొద్దని నేను అనను, కానీ కలియుగంలో భగవన్నామమును చెప్పగలిగితే చాలు. భగవంతుడు చెప్పినటువంటి మార్గమైన వైదిక మార్గాన్ని నమ్మి ఉండి ఆచరించాలనేటటువంటి పూనికతో నిలబడగలిగితే చాలు. ధర్మము అన్నది నిచ్చెన ఎక్కుట అని మీరు గుర్తుపెట్టుకోవాలి. నిచ్చెన ఎక్కేటప్పుడు మీకు రెండు లక్షణాలు ఉంటాయి. ఒకటి ఎక్కడం జరుగుతుంది, రెండు విడవడం జరుగుతుంది. ఈ రెండూ జరగడమే నిచ్చెన ఎక్కడం. నేను అంతఃపురంలో పైన ఉన్నటువంటి గదిని చేరుకోవాలి అనుకున్నాను అనుకోండి, ఒక పెద్ద నిచ్చెన వేశారు. ఇప్పుడు నేను ఆ నిచ్చెన మించి ఎక్కి పై గదిని చేరుకోగలను. ఒకటో మెట్టు మీద కాలేశాను అంటే నేను పైకి చేరిపోయినట్ట కాదు. ఒకటో మెట్టు మీద కాలేస్తే పైకి చేరను కాబట్టి ఎక్కకుండా ఉండవచ్చా? కుదరదు. ఒకటో మెట్టు మీద కాలు వేయడం దేనికి అంటే అంతఃపురాన్ని చేరుకునేటటువంటి మార్గంలో ప్రయాణాన్ని ప్రారంభం చేయడానికి. కాబట్టి ఒకటో మెట్టు మీద కాలు వేసిన నేను అక్కడ ఆగిపోకుండా రెండో మెట్టు మీద ఓ కాలేసి ఒకటో మెట్టు మీద ఉన్న కాలు తీసేస్తాను. ఇప్పుడు కాలు తీసేశాను కాబట్టి ఒకటవ మెట్టు నేను విడిచిపెట్టినట్ట, ఒకటవ మెట్టు యొక్క ప్రయోజనమును పొందేసినట్ట? ఒకటవ మెట్టు నేను విడిచిపెట్టలేదు, ఒకటవ మెట్టు యొక్క ప్రయోజనాన్ని నేను పొందాను. ఇప్పుడు రెండో మెట్టు మీద నిలబడ్డాను. మూడవ మెట్టు మీద కాలు వేసి రెండవ మెట్టు మీద కాలు తీసేశాను. అంటే రెండో మెట్టు వదిలిపెట్టేశానా, రెండో మెట్టు యొక్క ప్రయోజనాన్ని పొందడం వల్ల మూడో మెట్టు మీద నిలబడ్డానా? రెండో మెట్టు యొక్క ప్రయోజనాన్ని పొందడం వల్ల మూడవ మెట్టు మీద నిలబడ్డాను. ఇప్పుడు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు యొక్క ప్రయోజనాన్ని పొందుతూ చిట్ట చివరికి నేను అంతఃపురంలో నేను చేరవలసిన గదికి చేరిపోయాను. ఇప్పుడు నేను నిచ్చెన అవతలకు పారేశాను అనుకోండి. ఇప్పుడు నేను కృతజ్ఞుడనా, మార్గమును విడిచిపెట్టానా? ఆ మార్గము వలన పొందవలసిన ప్రయోజన సిద్ధిని నేను పొందేశాను. అది దాని అర్థం. ధర్మము అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా? మీరు పట్టుకుని ఎక్కుతూ పట్టుకోవలసింది పట్టుకుంటూ విడిచిపెట్టవలసింది విడిచిపెడుతూ నడవవలసినటువంటి మార్గమునకు ధర్మమని పేరు. అందుకే పట్టు విడుపు ఉండాలండి అంటారు. బ్రహ్మచర్యంలో ఉన్నాడనుకోండి, ఏదో కేశఖండనం చేసుకోకూడదు, రుచికరమైన ఆహారం కోసం వెంపర్లాడకూడదు. గురుపత్ని చేత్తో ఏది పెట్టారో అది తింటారు. చక్కగా చదువు మీద శ్రద్ధ పెడతాడు. గృహస్థాశ్రమంలోకి వచ్చాడనుకోండి, ఇక బ్రహ్మచర్యంలా ఉండడు. భార్యతో కలిసి సంతోషంగా ఉంటాడు, తాంబూలం వేసుకుంటాడు, చక్కటి రుచికరమైనటువంటి భోజనాన్ని స్వీకరిస్తాడు. రేపటి కొరకు అని కొంత పదార్థాన్ని దాచుకుంటాడు. ఇవన్నీ గృహస్థాశ్రమంలో చేస్తాడు. వానప్రస్థానికి వెళ్ళాడు, ఈ రెండిటికి భిన్నంగా అక్కడ జీవిస్తాడు. సన్యాసానికి వెళ్ళాడు, ఇవన్నీ కూడా విడిచిపెడతాడు. సన్యాసమునందు ఏం చేశాడు? ఈశ్వరుని యొక్క దర్శనమును అపేక్షించి అన్నీ విడిచిపెట్టి ఆయన ఒక్కడే పట్టుకున్నాడు. ఆయననే చేరి దీన్ని కూడా విడిచిపెట్టాడు. ఇప్పుడు ఒక్కొక్కటి పట్టుకుని ఒక్కొక్కటి విడిచిపెట్టడమే సనాతన ధర్మం. అందుకే ఆశ్రమాలు వచ్చాయి. ఆశ్రమం అంటే నా ఉద్దేశ్యం ఇంకొకటి కాదు. బ్రహ్మచర్యము ఒక ఆశ్రమము, గృహస్థాశ్రమము ఒక ఆశ్రమము, వానప్రస్థం ఒక ఆశ్రమము, సన్యాసం ఒక ఆశ్రమము. నాలుగు నాలుగు ఆశ్రమములు. ఇవి ఎందుకు వచ్చాయి? ఏ ఆశ్రమంలో ఎంత ప్రయోజనాన్ని పొందాలో అంత ప్రయోజనాన్ని పొంది ఆ ఆశ్రమాన్ని విడిచిపెట్టి దాని వలన చేకూరినటువంటి ఫలితాన్ని పట్టుకుని రెండవ ఆశ్రమంలోకి వెడితే పువ్వు పిందెయ్యి, పిందె దోరకాయ అయి, దోరకాయ పండై, పండైన తరువాత రంగు మారి బాగా తీయటి రసాన్ని పొంది ఇప్పటి వరకు ముచికని విడిచిపెట్టకుండా గట్టిగా పట్టుకున్న కాయ పండిపోయిన తర్వాత తనంత తాను ముచిక నుంచి విడిపోయినట్టు చిట్ట చివర తనంత తాను ఈ శరీరము నేను కాదని తెలుసుకుని దాని నుంచి విడివిడి ఆత్మగా నిలబడగలిగినటువంటి ప్రజ్ఞకి ఎదగడమే ధర్మాచరణము అని పేరు. అది ఈశ్వరుణ్ణి చేరుకునేటటువంటి పథం. అలా ఈశ్వరుణ్ణి చేరుకునేటటువంటి పథమైనటువంటి ధర్మము సనాతన ధర్మాంతర్గతము. వేదము చేత ప్రోక్తమయ్యుంది, వేదము చేత చెప్పబడి ఉంది. అటువంటి వేదమును ప్రమాణము కాదు అని తిరస్కరించి వెళ్ళిపోవడం చేత జనులందరూ పతనమవుతున్నారు. తేలిక మార్గం కలియుగంలో భగవన్నామం చెప్పుకుని తరించవచ్చు. కలియుగానికే ఉన్న రెండవ లక్షణం, ఏది చాలా ఆకర్షణీయంగా ఉందనిపించిందో అటువైపుకి వెళ్ళిపోయి వైదికమైనటువంటి మార్గాన్ని విడిచిపెట్టుకుంటూ ఉండడం, అరణ్యంలోకి వెళ్ళిపోతూ ఉండడం. ఇదిగో ఈ స్థితి నుంచి జాతిని ఉద్ధరించాలి. అందుకొచ్చింది శంకరాచార్య స్వామి వారి యొక్క అవతారం. ఇందులో ఒకే పరమాత్మ పరమశివుడిగా ఉంటాడు, అదే పరమాత్మ విష్ణు స్వరూపంగా ఉంటాడు. విష్ణు స్వరూపంగా ఉన్నప్పుడు కూడా ఆయన దత్తాత్రేయ స్వామిగా హంసావతారంగా లోకానికి ప్రబోధం చేశాడు. హయగ్రీవుడిగా విష్ణు స్వరూపంతో ప్రబోధం చేశాడు. అవి నోరు విప్పి మాట్లాడాయి, కానీ సంచారం చేయలేదు, ఏదో దేశమంతా తిరిగి చెప్పలేదు. హయగ్రీవావతారం కానీ హంసావతారం కానీ లేకపోతే దత్తాత్రేయ స్వామి అవతారం కానీ అవి జ్ఞానప్రబోధం చేశాయి. శివస్వరూపంగా దక్షిణామూర్తి స్వరూపము జ్ఞానబోధ చేసింది. దక్షిణామూర్తి స్వరూపం జ్ఞానబోధ చేయడంలో నోరు విప్పి మాట్లాడలేదు.
మౌన వ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం వర్షిష్టాంతే వసదృషిగణైరవృతం బ్రహ్మనిష్టై ఆచార్యేంద్రం కరకలిత చిన్ముద్రమానందరూపం స్వాత్మారామం ముదితవదనం దక్షిణామూర్తి మీడే. ఆయన కేవలం ఇలా చిన్ముద్ర పట్టి మౌన వ్యాఖ్య చేస్తూ అందరినీ ఉద్ధరించాడు. మౌన వ్యాఖ్య ఏమిటండి అని ఒక అనుమానం వస్తుంది. మౌన వ్యాఖ్య అన్న మాటను మీరు కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకుంటే మాట్లాడవలసిన అవసరం ఎప్పుడు ఉంటుంది? రెండవ వ్యక్తి ఉంటే మాట్లాడాలి కదూ. అసలు కన్ను తెరిచి చూసి అనుభవించడానికి తాను కాక ఇంకొకటి ఉంటే చూడాలి. తాను కాక చూడ్డానికి ఇంకొకటి లేదు, తాను తప్ప ఇంకొకటి లేదు లోకంలో. ఉంది అనుకున్నది ఏదుందో అదంతా ఆత్మ తప్ప వేరొకటి కాదు. లేదు అన్నది ఏదుందో అదంతా మాయ తప్ప వేరొకటి కాదు. తాను తప్ప ఇంకొకటి లేనప్పుడు తను చెప్పడానికి మాట ఎందుకు? తనకి తాను చెప్పుకోవడానికి, తనలో తాను మాట్లాడుకోవడం అంటే మౌనమే. నాకు నాలో నేను చెప్పుకునేవి చాలా ఉంటాయి లోకంలో. ఏదో ప్రొద్దున లేవగానే అక్కడ పేపర్ కనపడింది అనుకోండి, పేపర్ చదువుదామా, ఏమిటో ఎర్ర అక్షరాలతో పెద్దగా పెట్టాడట్టు పెడదామా, సంధ్యావందనానికి వెళ్ళిపోదామా స్నానానికి అంటే తప్పు. ఎన్ని మాటలు చెప్పే ఉపన్యాసాల్లో ఏది ఏ వేళకి చెయ్యాలో అది చేయాలి. ముందు స్నానానికి వెళ్ళు, అట్టించొచ్చి చదివినా వచ్చే ఉపద్రవం ఏం లేదు, కానీ అక్కడ వేళ దాటకూడదు సంధ్యావందనానికి, వెళ్ళు స్నానానికి అని నాలో నాకొకటి చెప్తుంది. అది చెప్పడానికి అది పైకి మాట్లాడాలా? రెండు లేవుగా నాకు నేను చెప్పుకున్నట్లు ఆయనే అంతటా ఉన్నప్పుడు ఇంకా ఆయన ఇంకొకరికి చెప్పడానికి మాట ఎందుకు? ఉన్నది ఆ వస్తువే. ఆ వస్తువుగా నిలబడిపోయింది కాబట్టే దక్షిణామూర్తి తత్వంలో ఇక మాటతో ప్రయోగం ఉండదు. అందుకని మౌన వ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం. అందుకని మౌన వ్యాఖ్య మాత్రమే చేస్తుంది దక్షిణామూర్తి స్వరూపం. కాబట్టి దక్షిణామూర్తిగానూ ప్రబోధం చేశాడు. అదే మహానుభావుడు పైకి నోటితో మాట చెప్తూ కూడా ప్రబోధం చేశాడు. ఇన్ని అవతారములలో ఇలా చేసినా కలియుగంలో వచ్చేటప్పటికీ ఒక పెద్ద ఉపద్రవ స్థితి, సంకట స్థితి ఏర్పడింది. ధర్మ సంస్థాపనార్థాయ వినాశాయ చ దుష్కృతాం. ఇప్పుడు ఎంతమందిని చంపుతారు మీరు? అవైదికమైన మార్గంలోకి వెళ్ళిపోయి వైదికమైన మార్గాన్ని విడిచిపెట్టేసినటువంటి వాళ్ళు కొన్ని కోట్ల కోట్ల మంది పెరిగిపోతే ఎన్ని కోట్ల కోట్ల మందిని మీరు చంపేస్తారు? వైదికమైన వాళ్ళు ఉన్నారని ఎంతమందిని మాత్రమే మీరు నిలబెడతారు ఈ భూమి మీద? ఇక్కడ ఈశ్వరుడు విష్ణు స్వరూపంగా చేసినటువంటి ప్రతిజ్ఞని ఇప్పుడు అమలు చేయడానికి అవకాశం లేని స్థితి వచ్చి కూర్చుంది. అంటే ఈశ్వర స్వరూపము విష్ణు స్వరూపంగా కూర్చున్నప్పుడు దానికే ఒక పెద్ద ప్రశ్న బయలుదేరింది. ఇప్పుడు ధర్మ సంస్థాపనార్థాయ వినాశాయ చ దుష్కృతాం అంటే నేను ఎవరిని చంపాలి, ఎంతమందిని చంపాలి?
ఇప్పుడు జవాబులేని ఈ ప్రశ్న ఏర్పడినప్పుడు చంపవలసింది కలియుగంలో ఇక మనుష్యులను కాదు, వినాశాయ చ దుష్కృతాం కాదు, వినాశాయ చ దుష్కృత్యానాం, చెడ్డ పనులు చేయిస్తున్నటువంటి మనసు యొక్క ఆలోచనలు చంపబడాలి. అందుకని దీనికి ప్రబోధం అవసరం. బయలుదేరాలి, కదలాలి, కదిలి లోకమునకంతటికి బోధ చెయ్యాలి. బోధ చేసి మళ్ళీ వేదము యొక్క ప్రమాణమును నిలబెట్టాలి. కోట్ల కోట్ల మందిని మళ్ళీ వేద ప్రమాణము వైపుకి తీసుకురావాలి. అవైదికమైన డెబ్బై రెండు మార్గములను ఖండించాలి, వాదన చెయ్యాలి, మళ్ళీ సనాతన ధర్మాన్ని నిలబెట్టాలి. ఎన్నో దేవాలయాలకి కుంభాభిషేకం చెయ్యాలి, చక్రప్రతిష్ఠ చెయ్యాలి. అవైదికమైన మార్గములలో వెళ్ళిపోయినటువంటి జనులు తేజస్సు కోల్పోయిన కారణం చేత దేవతల ముందు నిలబడగలిగినటువంటి స్థితి పోయింది. కాబట్టి దేవతలలో ఉన్నటువంటి ఎక్కువ శక్తిని తగ్గించి జనులు నిలబడడానికి వీలుగా మళ్ళీ దేవతామూర్తుల మూర్తుల యందు తేజస్సుని తగ్గించవలసి ఉంటుంది, యంత్రాలు వెయ్యవలసి ఉంటుంది, స్తోత్రములు చెయ్యాలి, బ్రహ్మసూత్రాలకి భాష్యం ఇవ్వాలి, ప్రకరణ గ్రంథాలకి భాష్యం ఇవ్వాలి, స్తోత్రములు ఇవ్వాలి. ఏ ఏ మార్గములను పట్టుకుంటే మోక్షం వైపు కెడతాడో ఆ మార్గములనందింటినీ సువ్యవస్థం చెయ్యాలి. వేదాంతర్గతమైనటువంటి భగవత్ స్వరూపముల మీద స్తోత్రాలు చెయ్యడానికి అందరికీ స్తోత్రం ఇవ్వాలి. తాను తపస్సు చెయ్యాలి. తాను బోధించడానికి వీలుగా అన్ని చోట్ల తిరగడానికి వీలైనటువంటి ఆశ్రమ స్వీకారం చెయ్యాలి. ఆ ఆశ్రమ స్వీకారం చేసినప్పుడు ఆ నియమాన్ని పాటించడానికి వీలుగా ఆసేతు హిమాచల పర్యంతము పాదిచారి అయి పర్యటించాలి. ఇన్ని చెయ్యాలంటే ఆనాడు విష్ణు స్వరూపంగా భూమి మీదకెళ్ళి రాక్షసుల్ని సంహరించినంత తేలికగా చెయ్యడం సాధ్యమైన విషయం కాదు. కాబట్టి పరమశివుడు కైలాసం నుంచి బయలుదేరాడు. నేను వెడుతున్నానయా, ఇప్పుడు నేను బయలుదేరి లోకానికి వెడతాను. వినాశాయ చ దుష్కృతాం కాదు ఇప్పుడిహ, వినాశాయ చ దుష్కృత్యానాం. క్రియ సంకల్పము అని రెండు మాటలు ఉంటాయి లోకంలో. క్రియ అంటే పని, సంకల్పము అంటే వ్యూహము. నేను ఒక పని చేస్తున్నాను అనుకోండి, దానికి ముందు సంకల్పం ఒకటి పుడుతుంది మనసులో. సంకల్పము మనసులోంచి పుడుతుంది. అందుకే సంకల్ప వికల్ప సంఘాతము మనస్సు. నేను ఉపన్యాసానికి బయలుదేరదాం ఇంకా అంటే నాకు సంకల్పం కలిగితే అప్పుడు కదూ నేను స్నానం చేసి తయారవడం. అసలు సంకల్పం ఏది కలుగుతుందో అటువంటి క్రియ జరుగుతుంది. నాకు ఒక దుష్ట సంకల్పం కలిగిందనుకోండి, దాన్ని నేను నిగ్రహించలేకపోతే నేను దుష్టమైన పనే చేస్తాను. నేను సత్సంకల్పం చేశాననుకోండి, సత్క్రియ చేస్తాను. ఇప్పుడు మనసులు దుష్ట సంకల్పాలు చేయకుండా వేదము ఎలా చెప్పిందో అలా ప్రవర్తించేటటువంటి ఆచార వ్యవస్థని మళ్ళీ తీసుకురావాలి.
ఇలా తీసుకురావాలి అంటే మనసులను బాగు చెయ్యాలి. మనసులను బాగు చెయ్యాలి అంటే తాను బోధ చెయ్యాలి. తాను బోధ చెయ్యాలి అంటే తాను కదలాలి. ఇప్పటి వరకు ఎలా కూర్చున్నాడు ఆయన? ఇప్పటి వరకు ఎక్కడికి కదలకుండా చిత్రం వటతరోర్మూలే వృద్ధా శిష్యా గురుర్యువా గురోస్తు మౌనం వ్యాఖ్యానం శిష్యాస్తు చిన్న సంశయాహ. ఇప్పటి వరకు తాను ఎక్కడికి కదలకుండా హాయిగా వటవృక్షం కింద ఇలా కూర్చుంటే చిన్ముద్ర పడితే తనని చేరుకున్నటువంటి సనక సనందనాదులనేటటువంటి శిష్యులకి జ్ఞానబోధ చేస్తూ కూర్చున్నాడు. కానీ ఇప్పుడు నేను ఇలాగే కూర్చుంటాను, మీ అందరూ కూడా తెలుసుకోండి అంటే తెలుసుకోగలిగినటువంటి స్థితిలో ఉందా లోకం? లేదు. కాబట్టి ఇప్పుడు తాను బయలుదేరాలి. ఇప్పుడు బయలుదేరడం అంటే ఎలా బయలుదేరాలి? దక్షిణామూర్తి స్వరూపాన్ని పూర్తిగా విడిచిపెట్టాలా? విడిచిపెట్టక్కర్లేదు. మీరు చూడండి, దేవాలయమునందు ధ్రువమూర్తి చరమూర్తి అని రెండుంటాయి. ధ్రువమూర్తి అంటే కదలకుండా నిలబడిపోయేటటువంటి స్వరూపం. అయ్యప్ప స్వామి వారు ఉన్నారనుకోండి, ఆయన ధ్రువమూర్తి దేవాలయంలో ఉంది, అది కదలదు, ఆయన అలాగే కూర్చుంటారు అక్కడ. చరమూర్తి ఉంటారు, ఆయన ఉత్సవమూర్తి అంటాం. ఆయన పల్లకి ఎక్కి ఊరిరిగింపు అంటాం. ఊరేగింపు కాదు, ఊరిరిగింపు. ఆయనే వీధిలోకి వస్తారు. వచ్చి ఓసారి అలా వీధిలోకి వచ్చి, ఓ వీడు నా అనుగ్రహంతో ఇప్పుడు మేడ కట్టాడు, బాగున్నాడా ఓసారి చూస్తారు. వాడు ఎప్పుడూ దేవాలయానికి రాడు, అందుకని ఆయనే వాడి ఇంటి ముందుకెళ్ళి ఓ బెల్లం ముక్క పట్టుకొచ్చి పెడితే అది తిని వాడిని ఆశీర్వదించి అక్కడే హారతి పుచ్చుకుని వెళ్ళిపోతూ ఉంటారు.